ఉండాల్సిన బరువు కంటే ఎక్కువగా ఉండటం వలన బీపీ, షుగర్, గుండె జబ్బులు, బ్రెయిన్ స్ట్రోక్లు వస్తాయని మనందరికీ తెలుసు. కానీ అధికంగా బరువు ఉండటం వలన ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ కూడా వస్తుంది. అది మీకు తెలుసా? ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ అనేది చాలా ప్రమాదకరమైనది. మనం ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా సర్వైవల్ రేట్ అనేది చాలా చాలా తక్కువ. వారు మద్యపానం చేయాల్సిన అవసరం లేదు, ధూమపానము చేయాల్సిన అవసరం లేదు, ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ క్యాన్సర్ కూడా ఉండాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒబేసిటీ కానీ ఓవర్ వెయిట్ ఉంటే సరిపోతుంది. అదొక్కటి చాలు వారిలో ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ కాజ్ చేయడానికి. ఒబేసిటీ కానీ ఓవర్ వెయిట్ కానీ అంత ప్రమాదకరమైనవి. ఒక స్లో పాయిజన్ లాగా పనిచేస్తుంది అది. నిదానంగా నిదానంగా అన్ని రోగాలు వస్తాయి. బీపీ వస్తుంది, షుగర్ వస్తుంది, గుండె జబ్బులు వస్తాయి, క్యాన్సర్ కూడా వస్తుంది. సో ప్రతి ఒక్కరూ ఉండాల్సిన దానికంటే బరువు ఎక్కువ ఉన్నవాళ్ళు, బిఎంఐ ఎక్కువ ఉన్నవాళ్ళు, వేస్ట్ సర్కంఫరెన్స్ ఎక్కువగా ఉన్నవాళ్ళు ఖచ్చితంగా వెయిట్ లాస్ అవ్వాలి. లేదంటే ఇలాంటి రోగాల బారిన పడి జీవితాంతం సఫర్ అవ్వాల్సి ఉంటుంది. క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది తగ్గిపోతుంది. ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉండలేం. జీవితాంతం మాత్రలు వాడాల్సి ఉంటుంది, డాక్టర్ చుట్టూ తిరగాల్సి ఉంటుంది, హాస్పిటల్ చుట్టూ కూడా తిరగాల్సి ఉంటుంది. ఏముందిలే, ఎన్ని రోజులు బతుకుతాంలే, 100 సంవత్సరాలు బతకాల్సిన అవసరం ఏం లేదులే, నచ్చినట్టు తిని నచ్చినట్టు ఉందాంలే అనుకుంటుంటారు అందరూ. అలా అనుకుంటే పొరపాటే. అలా చేయడం వల్ల ఇలాంటి రోగాలు వచ్చి జీవితాంతం సఫర్ అవ్వాల్సి ఉంటుంది, మాత్రలు వాడాల్సి ఉంటుంది, హాస్పిటల్ చుట్టూ తిరగాల్సి ఉంటుంది, హ్యాపీగా ఉండలేం. సో ఒక హెల్తీ లైఫ్ స్టైల్ అనేది ఇంపార్టెంట్. హెల్తీగా ఉండటం ఇంపార్టెంట్. మనం హెల్తీ వెయిట్ మెయింటైన్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉండగలం. సో ఈరోజు మనం వెయిట్ లాస్ అవ్వాలి అంటే ఏం చేయాలో తెలుసుకుందాం. వెయిట్ లాస్ అవ్వాలంటే ముందుగా మన బాడీకి ఎన్ని క్యాలరీస్ రిక్వైర్ అవుతాయో తెలుసుకోవాలి. రోజుకి మనం ఎన్ని క్యాలరీస్ తీసుకుంటున్నామో తెలుసుకోవాలి. దాన్ని బట్టి మనం వెయిట్ లాస్ అవ్వాలి అంటే ఎన్ని క్యాలరీస్ తక్కువ చేయాలో తెలుసుకుంటాం. ఈ రెండు కనుక తెలుసుకుంటే ఖచ్చితంగా వెయిట్ లాస్ అవ్వచ్చు ఎవరైనా, ఎలాంటి వారైనా. ఇంతకుముందు ఎప్పుడూ వెయిట్ లాస్ కాని వాళ్ళు కూడా ఇప్పుడు వెయిట్ లాస్ అవ్వచ్చు ఈ రెండు చేయడం వలన. ముందుగా మన బాడీకి ఎన్ని క్యాలరీస్ రిక్వైర్ అవుతాయో తెలుసుకోవడం ఎలా అంటే దాన్ని టోటల్ డైలీ ఎనర్జీ ఎక్స్పెండిచర్ అంటాము. గూగుల్లో టైప్ చేస్తే టోటల్ డైలీ ఎనర్జీ ఎక్స్పెండిచర్ అని మనకు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అందులో మనం హైట్, వెయిట్, మనం రోజుకి ఎన్ని రోజులు వర్కౌట్ చేస్తున్నామో ఆ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేస్తే మనకు కొన్ని క్యాలరీస్ అవి డిస్ప్లే చేస్తుంది. అది రోజుకి మన బాడీకి ఎన్ని క్యాలరీస్ రిక్వైర్ అవుతాయో అని. సపోజ్ నా బాడీకి 2500 క్యాలరీస్ రిక్వైర్ అవుతాయి పర్ డేకి అని అనుకుందాం. ఇప్పుడు నేను రోజుకి ఎన్ని క్యాలరీస్ తీసుకుంటున్నానో అనేది తెలుసుకోవాలి. అంటే దానికి కొన్ని యాప్స్ ఉన్నాయి, my fitness Pal, Healthify Me, Fittr అని.
ఆ యాప్స్లో మనం తీసుకునే ప్రతి ఫుడ్ డీటెయిల్ కూడా ఎంటర్ చేయాలి. మనం తీసుకునే ఫుడ్లో వాటర్కి తప్ప ప్రతి దానికే క్యాలరీస్ ఉంటాయి. అవి అన్నీ ప్రతి డీటెయిల్ కూడా ఎంటర్ చేయాలి, ఏది మిస్ చేయకూడదు. ఫ్రెండ్స్తో కలిసి కాఫీ తాగినా, బయట గుడిలోకి వెళ్ళి పులిహోర కానీ పెరగన్నం కానీ తిన్నా, బయటకు వెళ్ళి ఫ్రెండ్స్తో చాట్ తిన్నా, ఏది తీసుకున్నా కూడా ప్రతిదీ ఎంటర్ చేయాలి, అక్యురేట్గా ఎంటర్ చేయాలి. ఈ యాప్స్ అనేవి ఫ్రీ యాప్సే. మనం కొనాల్సిందంతా ఫుడ్ స్కేల్ మాత్రమే. ఆ ఫుడ్ స్కేల్లో మనం ప్రతిదీ మిల్లీగ్రామ్ మిల్లీలీటర్తో కూడా యాక్యురేట్గా మెజర్ చేసి ఎంటర్ చేయాలి. అలా చేయడం వల్ల ఈ యాప్స్లో మనకి కొన్ని క్యాలరీస్ అనేవి డిస్ప్లే అవుతాయి. మనం తీసుకున్న ప్రతి ఫుడ్కి క్యాలరీస్ ఎన్నో డిస్ప్లే అవుతుంది అక్కడ. దాన్ని బట్టి మనం రోజుకి ఎన్ని క్యాలరీస్ తీసుకుంటున్నాం, లంచ్కి, డిన్నర్కి, బ్రేక్ఫాస్ట్కి, స్నాక్స్కి అన్నీ తెలుస్తాయి. అవి మనం రోజుకి ఎన్ని క్యాలరీస్ మనం తింటున్నామో మనకి ఒక వాల్యూ వస్తుంది. ఇప్పుడు మనం టోటల్ డైలీ ఎనర్జీ ఎక్స్పెండిచర్ అంటే మన బాడీకి రోజుకి ఎన్ని క్యాలరీస్ రిక్వైర్ అవుతాయో మనకు తెలిసింది. మనం రోజుకి ఎన్ని క్యాలరీస్ తీసుకుంటున్నామో మనకు తెలిసింది. సపోజ్ నా బాడీకి టోటల్ డైలీ ఎనర్జీ ఎక్స్పెండిచర్ అంటే 2500 క్యాలరీస్ అంటే పర్ డేకి నా బాడీకి 2500 క్యాలరీస్ రిక్వైర్ అవుతాయి. అంటే నేను తీసుకునే క్యాలరీస్ కనుక రోజుకి ఇంత 2500 తీసుకుంటే నేను అదే వెయిట్ మెయింటైన్ చేస్తాను. 2500 కంటే తక్కువ, ఒక 200 కానీ 300 కానీ తక్కువ తీసుకుంటే రోజు నేను వెయిట్ లాస్ అవుతాను. లేదు 2500 కంటే ఒక 200 300 ఎక్కువగా తీసుకుంటే నేను వెయిట్ గెయిన్ అవుతాను. నేను 2500 క్యాలరీసే తీసుకుంటే సేమ్ వెయిట్ మెయింటైన్ చేస్తాను, అది నా బాడీ ఫంక్షన్కి సరిపోతుంది. సపోజ్ నేను 3000 క్యాలరీస్ తీసుకుంటున్నాను రోజుకి అనుకోండి, 2500 క్యాలరీస్ అనేవి నా బాడీ ఫంక్షన్కి సరిపోతుంది. మిగిలిన 500 క్యాలరీస్ ఏమవుతాయి, నా బాడీలో ఫ్యాట్ లాగా స్టోర్ అయిపోతాయి. సో నేను వెయిట్ గెయిన్ అవుతాను ఎక్స్ట్రా తీసుకోవడం వలన. ఇలా మనకు తెలుస్తుంది మనం రోజుకి ఎన్ని క్యాలరీస్ తీసుకుంటున్నాం అనేది. మనము ఈ రెండింటితో పాటు టైం రిస్ట్రిక్టెడ్ ఫీడింగ్ కూడా చేయాలి. అంటే 12 అవర్స్ తినడం, 12 అవర్స్ ఫాస్టింగ్ ఉండటం. ఇది 12:12 ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్, లేదంటే 8:16 అంటే 8 అవర్స్ తినడం, 16 అవర్స్ ఫాస్టింగ్ ఉండడం. ఈ రెండిట్లో ఏదో ఒకటి ఫాలో అవ్వచ్చు. ఈ మూడు కనుక ఖచ్చితంగా చేస్తే రోజు ఒక 6 వీక్స్లో వెయిట్ లాస్ అవుతాము. వీటితో పాటు ముఖ్యంగా ఒకటి ఇంపార్టెంట్, అదేంటంటే పేషెన్స్ మరియు కన్సిస్టెన్సీ. ఈ రెండూ లేకపోతే జీవితంలో ఏది కూడా సాధించలేం. పేషెన్స్, కన్సిస్టెన్సీ చాలా చాలా ఇంపార్టెంట్. ఏ పనికైనా లైఫ్లో మనం ఏది సాధించాలన్నా పేషెన్స్, కన్సిస్టెన్సీ చాలా ముఖ్యం అన్నమాట. ఈ రెండూ లేనిదే మనం ఏమీ చేయలేం. సో ఇవన్నీ గనక చేస్తే ఖచ్చితంగా ఒక 6 వారాల్లో వెయిట్ లాస్, ఎలాంటి వాళ్ళైనా కూడా వెయిట్ లాస్ అవుతారు. చాలామంది అంటుంటారు, నేను అసలు ఫుడ్డే తీసుకోనండి, చాలా డైట్ చేస్తున్నాను, అయినా కూడా వెయిట్ లాస్ అవ్వట్లేదు అని. అలాంటి వాళ్ళు కూడా ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారు, ఈ యాప్స్లో మనం తీసుకునే ఫుడ్ దానికి సంబంధించిన క్యాలరీస్ డిస్ప్లే అవుతాయి కదా, మనం ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాం వాళ్ళు వాళ్ళే తెలుసుకోవచ్చు, ఈజీగా ప్లాన్ చేయొచ్చు.
ఎవరో వచ్చి హెల్ప్ చేయాల్సిన అవసరం ఏం లేదు వెయిట్ లాస్కి. మనది మనమే ప్లాన్ చేసుకుని ఈజీగా వెయిట్ లాస్ అవ్వచ్చు. మన ఫుడ్ తీసుకుంటే వెయిట్ లాస్ అవుతామో కూడా దీన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు. సో ఈ మూడు కనుక చేస్తే టోటల్ డైలీ ఎనర్జీ ఎక్స్పెండిచర్ అంటే రోజుకి మన బాడీకి ఎన్ని క్యాలరీస్ రిక్వైర్ అవుతాయి పర్ డే అనేది క్యాలిక్యులేట్ చేయాలి. దాని తర్వాత మనం రోజుకి ఎన్ని క్యాలరీస్ మనం తింటున్నామో అది క్యాలిక్యులేట్ చేయాలి. దాంతోపాటు టైం రిస్ట్రిక్టెడ్ ఫీడింగ్ చేయాలి. ఈ మూడు కనుక చేస్తే రోజుకు ఒక 10 మినిట్స్ స్పేర్ చేస్తే చాలు మనం క్యాలరీస్ ఎంటర్ చేయడానికి యాప్స్లో. బ్రేక్ఫాస్ట్కి ఒక 2 మినిట్స్, లంచ్కి ఒక 2 మినిట్స్, స్నాక్స్కి ఒక 2 మినిట్స్, డిన్నర్కి ఒక 2 మినిట్స్, అలా రోజుకు ఒక 10 మినిట్స్ కనుక స్పేర్ చేస్తే, రోజు లాగిన్ అయ్యి ఎంటర్ చేస్తే మనకు ఒక 1 వీక్ చేస్తే నిదానంగా అలవాటు అయిపోతుంది. దానివల్ల రోజు మనం హ్యాబిచువేట్ అయిపోతాం. ఒక పని చేయంగా చేయంగా అది అలవాటు అయిపోయి హ్యాబిచువేట్ అయిపోతాం. సో మనకు తెలియకుండానే ఒక సబ్ కాన్షియస్ మైండ్లో మనం ఎంత తింటున్నాం అనేది మనం కౌంట్ చేసుకుంటాం. దానివల్ల ఈజీగా వెయిట్ లాస్ అవ్వచ్చు. ఈ మూడు అనేవి చాలా important. Total daily energy expenditure, మన బాడీకి ఎన్ని క్యాలరీస్ రిక్వైర్ అయితే పర్ డే అనేది క్యాలిక్యులేట్ చేయడం, మనం ఎన్ని క్యాలరీస్ తింటున్నామో క్యాలిక్యులేట్ చేయడం, ఈ టైం రిస్ట్రిక్టెడ్ ఫీడింగ్, ఈ మూడు కనుక చేస్తే ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతాము. మనం చేయాల్సిందంతా మన కోసం మన 10 మినిట్స్ పే చేసుకొని ఆ యాప్స్లో లాగిన్ అయ్యి ఆ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేస్తే సరిపోతుంది. అంతకుమించి బరువైన పని చేయాల్సిన అవసరం ఏం లేదు. దాన్ని బట్టి మనం ఈజీగా ప్లాన్ చేసుకొని వెయిట్ లాస్ అవ్వచ్చు.